Is a real hero, national hero, జాతీయ హీరో ఆయన. ఆయన ఎవరు కూడా సరి సరికారు. ఒక భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు, ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించిన వాడని చెప్పేసి అందరూ కూడా సహృదయంలో వచ్చే రోజుల్లో ఆయన్ని మన భారతీయుడు అని పిలవాలని చెప్పేసి కూడా అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి అందరికీ కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాటుపడ్డారో పోలీసులతో సహా, ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈ రోజు ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతి కూడా. మేము పాకిస్తాన్ తో లేం, మేము భారతీయులం, భారతదేశం మా మాతృభూమి, జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం, మా గర్వకారణమని ఎలుగెత్తి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే స్ఫూర్తిని ఎప్పుడు దేశానికి జాతికి అవసరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగానే కదిరి ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి బతుకుతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించినటువంటి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను, ఇంతటి తృప్తి ఇరవై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నాం, ఇంత ఇంతటి ఆలోచన కానీ, ఇంత తృప్తి కానీ, ఇంతటి సంతోషం కానీ, ఇంత గుండెల్లో ప్రశాంతత కానీ ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు. ఈ రోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, జై హింద్.